ఒక ఆయన సడన్గా మార్పు చెంది ప్రార్థనకి వెళ్తున్నాడు. వాళ్ళ ఆడోళ్ళు పెళ్ళైన రోజు నుంచి అప్పుడు దాకా ప్రార్థన పోతనే ఉంది. మార్పులు లేవు, చేర్పులు లేవు, ఉన్నపాటునే ఉంది మహాతల్లి. ఈయన ప్రార్థనకి వెళ్ళాడు. దైవజనుడు ప్రార్థన చేయండి అంటుంటే ఇతనికి ఆశ కలుగుతుంది, ప్రార్థన చేయాలని, ప్రార్థన చేయాలని. ఇతను అరాకొర ప్రార్థన నేర్చుకున్నాడు. ఒకరోజు భార్యతో అంటాడు, ఇదిగో అమ్మాయి, ఈరోజు మనం కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. ఏం చేసుకుందాం? ఏం చేసుకుందాం? ప్రార్థన చేసుకుందాం అనగాని, అయ్యో పనులు కావాలయ్యా, ఏం చేస్తావు నాకు తెలీదు, ప్రార్థన చేసుకుని తర్వాత పడుకుందాం, కనుక త్వరగా ముగించుకో ప్రార్థనలు చేసుకుందాం అని చెప్తే, ఇక ఆయన ఉరుములు చూస్తుంటే ఇక ఆమె త్వరగా ముగించుకుంది, సాప వేసుకున్నారు. ఈయన ఏదో అరా కొర తెలిసిన తెలిసిన ప్రార్థన చేసి చేశాడు. ఈయన బాగా శివుని బట్టి మాట అన్నాడు, తండ్రి వందనాలయ్యా, తండ్రి స్తోత్రాలు నాయనా అని. ఈ మహాతల్లి పెళ్ళైన రోజు నుంచి ప్రార్థనకు వస్తుందిగా, ప్రార్థనలో కమ్మగా నిద్రపోవడం అలవాటు చేసుకున్న తల్లి. ఇక భర్త కదా, పాస్టర్ గారు అనుకో, ఉరుమురు చూస్తాం, ఏందయ్యా నే ఏంది ప్రార్థన చేస్తున్నావులే, నిద్రపోతా, మళ్ళీ అబద్ధాలు, ప్రార్థన చేస్తున్నావులేయా అని ఉరుమురు చూస్తా ఉంటాం. ఈమెకు అసలు ఏ రోజు కూడా ప్రార్థనలో ఒక మొక్క విన దాఖలాలు లేవు. వెళ్ళడం వెళ్ళడం నిద్రపోవడం గోడ కానుకొని. ఇతగాడు ఏదో మధ్యలో ప్రభు నమ్ముకున్నాడు, ఆశ ఉంది, మంచిగా బ్రతకాలి, ప్రార్థనలు ఎదగాలని రెండు మొక్కలు నేర్చుకున్నాడు. ఇతగాడు ఆ రెండు మొక్కలు ప్రదర్శించాడు అక్కడ ప్రార్థనలో. ఇక ఈయన అంటాడు, ఆ చాలులే చేశాం కదా, ఇక అన్నది ఏ కర్ర ఇరుగుద్ది. ఏంది ఏందయ్యా పాటగారు కూడా ఇప్పుడు అట్ట అనలేదని, ఆయన అండనే నువ్వు ఆశలు ఎత్తను, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాల్సిందని, నువ్వు చేసావుగా, నేను కూడా నేను కూడా అవునయ్యా అంతేనయ్యా అలాగే అన్నగా సరిపోద్దులే అంటే, కాదు నువ్వు కూడా చేయి, అది అలాగే నేను కూడా అంటానంటే, ఇక ఏం చేయాలో తెలియక మా మామగారైన ప్రభువా అంటుంది. ఏ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన పోతుంది మహాతల్లి? లేచిన కాడి నుంచి ప్రార్థనే, లేచిన కాడి నుంచి ప్రార్థనే, చేసే ప్రార్థన ఏంది? మా మామగారైన ప్రభువా అంటుంది. మామగారా? ఇక ఆయన మైండ్ పోయింది. ఓరు నాయన మామగారు అంటుంది, నేను ఎప్పుడు వెళ్ళా పాట గారు కానీ ఇవిడు అంది. అసలు ఆమె అబో మామగారు ఏందంటే, ఏందో అట్ట అంటావు, నీకు తండ్రి అయితే నాకేమవుతాడు?
ఓ అయ్యో, మరి అంత భక్తి అట్టుంది కొంతమంది భక్తి. ఇక్కడ కూడా ఉన్నారు రెండు రోజులు. ప్రార్థన అంటే చాలు, ఇక ఇక గొడ్డ అడ్డం కరుచుకుంటా. ఏదో మరి అదో తరమైన ఆత్మ వస్తుంది. ఎంత కావాలితే వచ్చే వారం ప్రార్థనను మానుకుందాం, కానీ ప్రార్థన అయితే చేయను నేను అంటా. అట్టాగే ఉండు, నువ్వు నరకను పోవడం ఖాయం. అటు చెప్పావయ్యా, ప్రార్థన లేకుండా మనం నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోలేమని బైబిల్ చెబుతుంది. కనుక ప్రార్థన చేయాలి.